రాత్రి వేళలో గ్రామ దేవతలు ఆలయం నుంచి బయట అడుగుపెట్టి గ్రామాన్ని దుష్టశక్తుల నుంచి రక్షిస్తారన్న సంగతి ఎంతమందికి నమ్ముతారు? నమ్మిన వారికి నా అభినందనలు. నమ్మని వారు ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటారా, ఇప్పుడు మనం చూడబోయే ఆలయం అంత అద్భుతమైన ఆలయం. హైదరాబాద్ నట్ట నడిబొడ్డున చార్మినార్ పక్కనే ఉన్న శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయంలో ఈ అద్భుతం జరిగింది. ఈ 2-3 రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆలయం. ఆ ఆలయం ఎక్కడుంది ఏంటి అనేది మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఆలయానికి వెళ్ళే దారిలో ట్యాంక్ బండ్ మీద కనిపిస్తున్న అద్భుత దృశ్యాలు చూసుకుంటూ వెళదాం. అలాగే చార్మినార్ను కూడా ఒకసారి సందర్శిద్దాం. హాయ్, హలో, నమస్తే. నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. Friends, ఇప్పుడు మనం హైదరాబాద్లో జరిగిన ఒక అద్భుతమైన విశేషం మీకు చూపించబోతున్నానండి. అవునండి, అది లాల్ దర్వాజాలో మేకల బండలో ఉన్న నల్లపోచమ్మ తల్లి టెంపుల్లో జరిగిన మహా అద్భుతం అండి.
ఇక్కడ ఉన్న అమ్మవారి టెంపుల్లోని గర్భగుడిలోంచి అమ్మవారు రాత్రి 11:30 గంటలకి బయటకు వచ్చిన దృశ్యం. ఎస్ అవునండి, దానికి సాక్ష్యంగా అమ్మవారి పాదాలు కూడా మనకి ఈ ఆలయంలో దర్శనమిస్తుంటాయండి. సరే, మనం లోపలికి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం.
ఇదేనండి హైదరాబాద్లో లాల్ దర్వాజా దగ్గర మేకల బండ ప్రాంతంలో ఉన్న నల్లపోచమ్మ తల్లి ఆలయం. ఈ ఆలయంలో నుంచే ప్రతిరోజు రాత్రి వేళలో అమ్మవారు బయటకు వచ్చి ఈ ప్రాంతం వాసుల రక్షణ కొరకే నగర సంచారం చేసి వెళ్తుంటారంటండి. అలా అమ్మవారు వెళ్తున్న సమయంలో అక్కడ ఉన్న ఆలయం గర్భాలయం ముందున అమ్మవారి పాదముద్రలు పడ్డాయంటండి. అయితే ఈ అమ్మవారి పాదాలను ముందుగా అయ్యప్ప స్వాములు గుర్తించారంటండి. ఆ స్వాములు ఇదే ఆలయంలోనే దీక్ష చేస్తూ ఉండేవారంట. అయితే 2 రోజుల క్రితం పడిపూజ ఉందని చెప్పి స్వాములందరూ బయటికి వెళ్ళి పడిపూజ ముగించుకొని తిరిగి వచ్చే సమయానికి 11:30, 11:40 ఆ ప్రాంతంలోని అమ్మవారి గర్భాలయం ముందున ఆ పాదముద్ర కనిపించిందంటండి. ఆ పాదముద్ర కనిపించడంతో ఆలయ అర్చకులకి అలాగే ఆలయ చైర్మన్కి ఫోన్ చేసి, అయ్యా ఇక్కడ అమ్మవారి పాదముద్ర ఉంది, ఒకసారి వచ్చి చూడండి అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా వచ్చి ఆ పాదముద్రలను పరిశీలించారంటండి. అలాగే పాదముద్రలు ఎలా వచ్చాయి, ఇది ఎవరైనా ఆకతాయిలు చేసిన పని అని చెప్పి అక్కడ ఉన్న సీసీ కెమెరాలన్నీ చెక్ చేశారంటండి. ఈ ఆలయంలో మొత్తం 15 సీసీ కెమెరాలు ఉన్నాయంటండి. ఆ 15 సీసీ కెమెరాల్లో 3 సీసీ కెమెరాలు అమ్మవారి గర్భాలయంకి ఎదురుగా ఉంటాయంట. అయితే ఈ 15 కెమెరాల్లో అమ్మవారు వచ్చి వెళ్ళేది గర్భాలయం దగ్గర ఉన్న 3 కెమెరాలలో రికార్డ్ అవ్వలేదంటండి. అయితే ఇక్కడ ఉన్నవారు ఏం చెప్తున్నారంటే అమ్మవారి మహత్యం వల్లే ఆ 3 కెమెరాల్లో అమ్మవారు వచ్చి వెళ్ళేది రికార్డ్ అవ్వలేదని చెప్తున్నారు. ఇక మనం మిగతా విషయాలు పంతులు గారిని అడిగి తెలుసుకుందామండి. అసలు ఇక్కడ ఏం జరిగిందా ఏంటి అన్నది ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో మీకు అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఒక చిన్న సపోర్ట్ చేయండి అంతే.
ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా గర్భాలయంలో ఉన్న నల్లపోచమ్మ తల్లిని దర్శించుకుందాం. అలాగే అమ్మవారు నడిచి వెళ్ళి వచ్చిన ఆ పాదాలు కూడా దర్శించుకుందామండి. ముందుగా అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత అక్కడ ఉన్న పాదాలను దర్శించుకుందాం. ఆ తర్వాత పంతులు గారిని అడిగి మిగతా విషయాలు మాట్లాడదాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓం నమో నల్లపోచమ్మ తల్లియే నమః. ఓం నమో నల్లపోచమ్మ తల్లియే నమః. ఫ్రెండ్స్, ఇంకో విషయం అండి, లాల్ దర్వాజాలో మహంకాళి అమ్మవారికి బోనాలు ఎంత ఘనంగా తీస్తారో అంతే ఘనంగా ఈ నల్లపోచమ్మ తల్లికి కూడా చేస్తారంటండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇక మనం ఆలస్యం చేయకుండా అమ్మవారి పాదముద్రను దర్శించుకుందాం రండి. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తుంది చూడండి, గ్లాస్లో పెట్టారు కదా. అయితే అమ్మవారి పాదముద్ర పసుపు కుంకుమ మీద పడడంతో ఇక్కడ ఉన్న భక్తులంతా దానిపైన పసుపు కుంకుమలు అయితే జల్లుతున్నారు కదా, పాదముద్ర చెరిగిపోతుందని చెప్పి గ్లాస్ అమర్చారండి. చూసారా, అమ్మవారి గర్భగుడి నుంచి మొదటి పాదం బయట పెట్టిన అడుగు అండి ఇది. ఎంత అదృష్టం ఉంటే కానీ ఇలాంటివి మనం దర్శించుకోగలం చెప్పండి. తప్పకుండా దగ్గరున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఆలయానికి వచ్చి సందర్శించుకోండి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. కోరిన కోరికలన్నీ తీరుతుంటాయంట. చూసారా ఆ పాదం అంతా అమ్మవారి మహత్యం. అయితే ఇంకా మిగతా విషయాలు పంతులు గారిని అడిగి ఇంకా క్లారిటీగా తెలుసుకుందామండి. ముందుగా మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రండి వెళ్దాం పంతులు.
ధన్యవాదాలు. అమ్మవారి పాదం ఇక్కడ కనిపిస్తుంది. ఆ పాదం గురించి అలాగే అమ్మవారి చరిత్ర గురించి కొద్దిగా
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమాత్రే నమః. శ్రీ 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 నల్లపోచమ్మ తల్లి దేవాలయం మేకల్బండ లాల్ దర్వాజాలో వెలిసి ఉన్నటువంటి నల్లపోచమ్మ తల్లి దేవాలయం. మనకు మంగళవారం రోజు రాత్రి సుమారుగా 11:30 నుంచి 12 గంటల సమయంలో అమ్మవారు పసుపుతోని పాద దర్శనం ఇవ్వడం జరిగింది. మంగళవారం రోజు రాత్రి మొట్టమొదటిగా ఇది అయ్యప్ప స్వాములు అల్పాహారం సేవించడానికి 9:30 సమయంలో అందరు స్వాములు కూడా మనకి సన్నిధానంలో 14 నుంచి 15 మంది స్వాములు ఉంటారు. వారు తాళం వేసుకొని అల్పాహారం సేవించడానికి వెళ్ళారు. వచ్చినటువంటి సమయంలో తలుపు తెరిచి చూసేసరికి ఈ అద్భుతమైనటువంటి విషయము పసుపుతోని పసుపు పంచపాలిలో ఉన్నటువంటి పసుపు చల్లి అమ్మవారి యొక్క పాదం మోపి ఉండడం జరిగింది. వాళ్ళు చూసి కొద్దిగా ఆశ్చర్య చెంది మరియు కొద్దిగా భయాందోళనకి గురై ఈ విషయము మొట్టమొదటిగా అధ్యక్షుల వారికి చెప్పడం జరిగింది. తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నేను ఉదయం వచ్చి 6:30 గంటలకు చూసేసరికి అమ్మవారి పసుపుతో పాదం మోపి ఉన్నది.
అమ్మవారి అనుగ్రహంతో ఇదంతా జరిగిందనుకొని మేము చాలా సంతోషించాము. మరియు కొద్దిసేపటి తర్వాత కమిటీ మెంబర్లందరూ కలిసి ఈ యొక్క పాదము ఎలా వచ్చింది అనేది మనకి దేవాలయంలో 14 నుంచి 15 సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలో చెక్ చేద్దాం, ఎవరైనా పిల్లల పన ఇది, ఎవరైనా వచ్చి ఏమన్నా చేశారా అనుకునేటట్టు ఉంటే సీసీ కెమెరా కూడా చెక్ చేయడం జరిగింది. కానీ సీసీ కెమెరాలు మా యొక్క 14-15 కెమెరాలలో 4 కెమెరాలు పనిచేయడం లేదు ఆ యొక్క రాత్రి నుంచే. అది మేము ఏమనుకున్నామంటే అమ్మవారి అనుగ్రహంతో ఆమె అనుగ్రహం భక్తులందరికీ కూడా పాద దర్శనం ఇవ్వాలి అనుకొని ఈ యొక్క పాదం మోపింది అనుకొని అనుకున్నాం. తర్వాత తెల్లారి లాల్ దర్వాజా అమ్మవారి భవిష్యవాణి చెప్పేటువంటి అమ్మని తీసుకొచ్చి ఇలా పాదం మోపింది అమ్మ దేని గురించి చెప్పంటే ఆమె భవిష్యవాణి చెప్పేటువంటి అమ్మకి నల్లపోచమ్మ తని అనుగ్రహమై ఆమె చెప్పింది భక్తులను కాపాడడానికి, భక్తులందరినీ కూడా అనుగ్రహించడానికి, నా యొక్క పాదదర్శనం చేసుకోవడానికి ఈ యొక్క పాదం మోపాను. ఒక చిన్న ఆపద కలిగింది బయట, అందుకే నేను బయటికి వెళ్ళి వస్తున్నాను. ఒక పాదం మటుకే మోపాను, ఇక్కడ ఇంకో పాదం బయట మోపాను, ఒక ఆపద ఉంది, ఆపద గురించి నేను బయటికి వెళ్ళడం జరిగింది అని ఆ భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ చెప్పడం జరిగింది. అప్పుడు మేము తెలుసుకొని అమ్మవారి యొక్క పాదం అనుకొని ఇక్కడ రేపు అనగా ఆదివారం రోజున ఇక్కడ రెండు పాదాలు, అమ్మవారు ఒక పాదం మోపింది, అమ్మవారు ఆమె భవిష్యవాణి చెప్పినటువంటి అమ్మ ఒక పాదం కాదు రెండు పాదాలు మోపి భక్తులు అందరికీ కూడా సందర్శనార్థము రేపు ఇక్కడ వెండిలో అమ్మవారి యొక్క వెండిలో చేయించాము పాదుకలు. రేపు భక్తుల సందర్శనార్థం అది ప్రతిష్టా కార్యక్రమం జరగబోతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా ఎవరైనా సరే ఈ ఛానల్ చూసిన వాళ్ళు శ్రీ శ్రీ నల్లపోచమ్మ తల్లి దేవాలయం మేకలబండ లాల్ దర్వాజా ఇచ్చేసి ఈ యొక్క పాద దర్శనము 365 రోజులు కూడా ఉదయం సాయంత్రం ఎప్పుడు కూడా వచ్చి అమ్మవారి పాద దర్శనం చేసుకోగలరు. జై శ్రీమాత్రే నమః.
ఫ్రెండ్స్, అమ్మవారి పాదముద్రల్ని మళ్ళీ ఒకసారి దర్శించుకోండి. అయితే ఫ్రెండ్స్, నా ఛానల్లో పురాతన టెంపుల్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఈ వీడియో చూడడం పూర్తయ్యాక ఒకసారి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.